ఎవడు ఎవరిని తాకుతున్నో తెలియదు. సో ఆయన సమాజానికి చాలా బుద్ధిమంతుడు కనిపిస్తాడు, క్లాస్లో the best sincere honest కనిపిస్తాడు. బట్ ఆ గుంపులో తోసుకే గుంపులో ఆయన చేతులు ఎక్కడెక్కడో ఎవరినో తాకుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ గుంపులో ఎవడు గమనించట్లేదు. మళ్ళీ ఓపెన్గా వచ్చేవరకు ఆయన చాలా సిన్సియర్ ఉంటాడు, చాలా వినయంగా ఉంటాడు. అంటే మనం ఎవడు గమనించలేదంటే ఈ డెబ్బై శాతం మంది ఏదైతున్నారో వీళ్ళు సొసైటీకి హార్మ్ఫుల్. ఈ పదిహేను ఈ పదిహేను పక్క పెట్టండి, చెప్పలేం. కొన్ని సమూహాల్లో అది ఇరవై అరవై ఇరవై కావచ్చు, కొన్ని సమూహాల్లో పది ఎనభై పది కావచ్చు. సో ఏదైతే మిడిల్లో ఉంటుందో దాని మీద మనం ఫోకస్ చేస్తే ఇప్పటికి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వేదిక మీద ఉన్న పెద్దలు రెండు రాష్ట్ర ప్రభుత్వాలని ప్రభావితం చేసే కెపాసిటీ ఉన్న వాళ్ళు చేస్తున్నారు కూడా. ఎందుకంటే ఈ విషయం వారికి తెలిసే ఉంటుంది. నేను ఒక ఫిగర్ రూపం చెప్తున్నా, పది ఎనభై పది అని, పదిహేను డెబ్బై పదిహేను లేదా ఇరవై అరవై ఇరవై అని. బట్ దేనికైనా తీసుకోండి. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ మధ్య జరుగుతున్న, ఈ మధ్య కాదు గతంలో ఎప్పటి నుంచో జరుగుతున్న ఆడపిల్లల మీద మహిళల మీద అఘాత్యాలు, కానీ ఈ మధ్య మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది కాబట్టి బయటకు వస్తుంది. సో నాకు తెలిసి గత ముప్పై నలభై యాభై సంవత్సరాలుగా జరుగుతున్న తంతులు ఇవన్నీ కొత్తగా జరిగేవి కావు ఆడవాళ్ళ మీద మహిళల మీద. ఒకసారి అనిపిస్తుంది యూనిఫామ్ వేసుకున్నాడు అంటే కాపాడాల్సిన కాటేస్తాడని చెప్పని. నేను చెప్పిన ఫార్ములా గుర్తుపెట్టుకోండి, మగ బుద్ధి అంటాడు, వక్ర బుద్ధి అంటాడు. మళ్ళీ వంద మంది మగాల్లో ఒక పదిహేను మంది చాలా బుద్ధిమంతులు ఉంటారు, ఒక పదిహేను మంది మళ్ళీ వరస్టులు ఉంటారు. ఈ డెబ్బై మంది మగాళ్ళు అవకాశం కోసం చూస్తూ ఉంటారు. మా ఫ్రెండ్ అని చెప్పినా కదా, అవకాశం ఎవడు చూడట్లేదు, that's all, మనం ఏమైనా చేయొచ్చు. బట్ సొసైటీలో ఒక వాచ్, ఒక నిఘా అనేది కావాలా, పర్యవేక్షణ కావాలా. సో వైఏసీ కూడా సార్ నేను చెప్తున్నా, రాజేంద్ర పల్నాటి స్పీడ్ సరిపోవట్లేదు. నేను రెండు వేల పద్దెనిమిది నుంచి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా టచ్లో ఉన్నా, అప్పుడున్న స్పీడ్ ఇప్పుడు ఉంది. పది ఇరవై స్పీడ్లో బండి నడుస్తుంది. నేను ఒక నలభై యాభై స్పీడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇంకా స్ప్రెడ్ కావట్లేదు సార్, స్ప్రెడ్ కావట్లేదు, ఆర్గనైజేషన్ బాగా స్ప్రెడ్ కావట్లేదు. ఎక్కడ ఉందనేది నేను అప్పుడప్పుడు రివ్యూ చేస్తున్నా, కానీ నాకున్న సమయభావము నాకున్న కాన్స్టెంట్ తోటి నేను ఫోకస్ చేయట్లేదు. కానీ కొంచెం దీన్ని పరిగెత్తిస్తే ఇంకా బాగుంటుంది సార్. రాజేంద్ర, సో రెండు నిమిషాలు దాటి మూడో నిమిషం కూడా వచ్చేసిన. సో ఓవరాల్గా ఫంక్షన్ ప్రధాన ఉద్దేశము రాజేంద్ర పల్నాటి కొంచెం గట్టి పట్టుదలతో వెళ్తూ ఉంటాడు. సో ఈరోజు సత్కారం అందుకున్న పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన రాజేంద్ర గారికి పెద్దల.
దీనికి ఎక్కువ మరి నష్టపోయేది మాత్రం నా దృష్టిలో మాత్రం మనకు అన్నం పెట్టే రైతులే. అందరూ అన్నదాత సుఖీభవ అంటాం, జై జవాన్ జై కిసాన్ మాట్లాడతాం. కానీ నిజానికి వచ్చేవరకు మాత్రం జై జై కిసాన్ కాదు, నై కిసాన్ అన్నట్టే ఉన్నారు. నా అనుభవం కొద్దీ నేను చూస్తాను. నేను.
యాక్షన్ వాళ్ళు ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడడం అనేది చాలా మంచి విషయము. నేను వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను సొసైటీ తరఫు నుంచి, సమాజం తరఫు నుంచి. I also appreciate them. అట్లాగే ఈరోజు అవార్డు తీసుకున్నటువంటి అవార్డు గ్రహీతలకు కూడా శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్.
సో నేను రెండు మాటలే చెప్తాను. ఒకటి ఏంటంటే మూల కారణము, రెండోది పరిష్కార మార్గం. ఎందుకంటే ఇది వేదిక కాబట్టి ఈ అవినీతికి సంబంధించి ఇందాక ఎక్స్ఎమ్మెల్యే గారు నరసింహ గారు చెప్పారు. దీనికి మూల కారణము రాజకీయ నాయకులు, రాజకీయ వ్యవస్థ ప్రస్తుతానికి ఉన్నది. కానీ చాలామంది అంటుంటారు డెమోక్రసీ అనేది it is a mockery, so ఇది ఇక్కడ ఇట్లాగే ఉంటుంది, కరప్షన్ ఇట్లాగే ఉంటుంది అంతా కూడా. బట్ స్టిల్ డెమోక్రసీని మనము హగ్ చేసుకోవాల్సిందే. This is the kind of price you have to pay, అంతే, ఇంకా వేరే ఏం లేదు. ఎందుకంటే ఇంతకంటే ఇంకా వేరేవి రాజరికాలు కానీ కమ్యూనిజం కానీ అది ఇంకా చాలా డేంజరస్, అది ఇంకా ఎక్కువ భయంకరమైన కరప్షన్ ఉంటుంది. This is okay. కానీ బట్ ఎవరు దీన్ని సరిచేయాలి? ఎవరు సరి చేయాలి? బయట నుంచి వచ్చి ఎవరైనా సరి చేస్తారా? ఎవరు చెప్పండి మీరు, ఎవరు సరి చేయాలి? ఇదంతా కూడా అందరికీ అర్థమైంది, ఇది బాగాలేదు, సంథింగ్ is terribly wrong, ఎక్కడ చూసినా కరప్షన్ కనబడుతుంది, అసలు మనం ఇట్లా ఉండాల్సింది కాదు, చాలా బ్రహ్మాండంగా టాప్ టెన్ కంట్రీస్లో ఉండాల్సింది, బట్ ఈరోజు రెండు వందల కంట్రీలలో నూట ముప్పై నాలుగు ర్యాంక్ వచ్చింది, మనకి ఈ ర్యాంక్ ఇంకా దరిద్రంగా తయారవుతుంది, ఇంకా మంచి కావట్లేదు.
మనమే మనమే
బట్ ఎవరు దీనికి కారణం? ఎవరు సెట్ చేయాలి? ఇష్యూ ఏంటంటే మనమే. సో కానీ ఎవరు మాట్లాడుతున్నాము? సో ఎక్కడైనా మన ప్రాబ్లం ఉంటే డబ్బులు ఇచ్చి పని చేయించుకుంటున్నాం. సో ఇందాక ఎవరో ఒక ఆయన చెప్పారు డబ్బులు ఇచ్చడం అయిందే తప్ప అని, అట్లా అది అట్లా కూడా అనలేము మనము, ఎందుకంటే everybody is forced to give. So అంత ఈజీ కాదు డబ్బులు ఇవ్వకుండా పని కావడం అనేది, అంత కాదు. సో ఇది ఇష్యూ ఏంటంటే ఈ పాలకులు అంటాం కదా మనము, రాజకీయ నాయకులు పాలకులు, పాలకులు అనుకుంటే కరప్షన్ కంటైన్ చేయొచ్చు, తగ్గించవచ్చు, వెరీ సింపుల్ లాజిక్ అనమాట. కానీ వాళ్ళు అనుకుంటున్నారా? సో that is issue.
అనుకోవట్లేదు.
ఎందుకంటే వాళ్ళు కూడా అందులో భాగమయ్యారు. సో అందుకనే because వాళ్ళు అందులో ఉండాలంటే వాళ్ళు కరప్షన్ చేయాలి, వాళ్ళు జనాలను కరప్షన్ చేయించాలి, ఓటర్స్ని కరప్షన్ చేయించాలి. So this is the basic మూల ఇది కదా. కానీ మనలాంటి వాళ్ళు అడుగుతూ ఉండాలి. ఒక మంచి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే హైడ్రా. ఈరోజు హైడ్రా మొదలు పెట్టారు, ఇప్పుడు వాళ్ళు అనుకున్నా కానీ దాన్ని ఆపడానికి లేదు. ఎందుకు? Because ప్రజలందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. సో అందుకని దాన్ని వెనకబడడానికి లేదు. సో ఈ ప్రజలు అనే వాళ్ళు ముందుకు రావాలి, బాగా మాట్లాడుతూ ఉండాలి ఎప్పటికప్పుడు. సో దయచేసి ఇక్కడ ఉన్న నలభై యాభై మంది అన్నా కానీ ఈ చిన్న మెసేజ్ తీసుకొని వెళ్ళండి. మీరు మీకు కనబడే కరప్షన్ క్వశ్చన్ చేయండి. నిన్నటి నిన్న మాకు ఒక ఇష్యూ వచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ గారు, ఒక ఆవిడే గారు పిహెచ్డి ప్రదానం చేయాలంటే ఇరవై వేల రూపాయల పట్టుచీర ఇవ్వాలట ఆమెకి.
హ్మ్. అదే.
సో దాన్ని ఎట్లా డీల్ చేయాలి ఇప్పుడు మనం అనేది ఇష్యూ. అంటే ఇలాంటివి చాలా ఉంటాయి, కానీ పచ్చగా చేస్తుంది ఆమె. పాపం పిల్లలు, పిహెచ్డి పిల్లలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? అంటే ఇలాంటివి రకరకాల కరప్షన్స్ అయితే మనకు ఉన్నవి. సో ఈ కరప్షన్ పోవాలంటే ఏంటంటే మనం రేజ్ చేయడంతో పాటుగా, ఇలాంటి సంస్థల ఇష్యూని రేజ్ చేయడంతో పాటుగా, మనం ఇండివిజువల్ రేజ్ చేయడంతో పాటుగా, సో సమూహాలుగా కూడా మనము రేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మనందరి తరఫు నుంచి నేను గవర్నమెంట్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను ఇప్పుడు, కొత్త గవర్నమెంట్ని. ఎందుకంటే గత డెబ్బై ఐదు సంవత్సరాలలో ఫస్ట్ గవర్నమెంట్ ఎట్లా ఉండేది, నైన్టీన్ ఫార్టీస్లో ఫిఫ్టీస్లో అంటే వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే ఈ కరప్షన్ అనేది ఇంకా దారుణంగా అవుతుంది. సో గత పది సంవత్సరాలు చూసాం ఎంత భయంకరమైన కరప్షన్ జరిగిందో. అంతకంటే ముందు గవర్నమెంట్లో కూడా కరప్షన్ ఉండేది, బట్ గత పది సంవత్సరాల కరప్షన్ మరీ అట్లా నాలుగింతలు పెరిగింది అది. సో నేను అంటాను, ఈ కొత్త గవర్నమెంట్ మనం రిక్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే, బాబు దయచేసి మీరు ఎవరైతే కరప్షన్ మూలకారణం మీ రాజకీయ నాయకులు ఏమో కానీ, సో మీ సహాయంతో కానీ లేకపోతే రాజకీయ నాయకుల అండతో కానీ ఈ పెద్ద బ్యూరోక్రాట్స్, ఈ పెద్ద హెచ్ఓడీలు ఎవరైతే ఉన్నారో కనీసం మనకు తెలుసు ఇప్పుడు ఒక మోస్ట్ కరప్ట్ ఆఫీసర్స్ ఎవరంటే నాలాంటి వాళ్ళని కానీ ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా కార్యకర్తలు కూడా చెప్పారు. ఒక ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్ని రిమూవ్ చేయండి బాబు, డిస్మిస్ చేయండి, ఒక రెండు ఒక రెండు నెలలు మీరు ఎంక్వైరీ చేస్తే దొరికి వాడాలి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే సమాచారం మొత్తం కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. గత పది సంవత్సరాల్లో కనీసం జీవోలను కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టలే, ఉన్న పబ్లిక్ డొమైన్ తీసి పడేసిండ్రు. సో సమాచారం ఎంత ఎంత ప్రజలకు ఎంత అది అందుబాటులో ఉంటే అంత మంచి చేయడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని మనం ప్రభుత్వాలని అడుగుతుండాలి ఎప్పటికప్పుడు. సో ఒక గవర్నమెంట్ ఒక జియోలే కాదు, ప్రతి సమాచారము. ఉదాహరణకి రైతు బంధు ఉంది, రైతు బంధు మీరు అరవై లక్షల ఫార్మర్స్కి ఇచ్చారంటున్నారు. అరవై లక్షల ఫార్మర్స్ పేర్లు పెట్టండి, అసలు ఎవరు ఫార్మర్ ఎవరు ఫార్మర్ కాదో చెప్దాం. అంటే ఎందుకంటే ఎందుకు మాట్లాడుతున్నా అంటే మీకు తెలియని విషయం ఏంటంటే రైతు బంధులో ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మూడు సంవత్సరాల్లో ఆ పాత మహానుభావుడు అట్లా వెదజల్లిండు ఎవరికంటే రైతులు కాని వాళ్ళకి. అదే ఇరవై ఎనిమిది వేల కోట్లతో ఎంత బ్రహ్మాండంగా మనము సమాఖ్య సమాజాన్ని మనం ఇంకా బాగా చేసుకున్న వాళ్ళము.